స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృప సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. వేకువనే లేచి నిన్ను స్తుతించి ఆరాధించి కనపరచుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నా తండ్రి, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నాన్న ప్రార్థన నడిపింపును మాకు అనుగ్రహించండి. నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. ఉదయకాలం నా తండ్రి యొక్క వాక్యలేఖనం ద్వారా మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నీ బాధలన్నిటిలో నుండి నిన్ను విడిపించదనని మాట్లాడుచున్నావు నా తండ్రి. అవును నాయన, నా తండ్రి, మా బాధలన్నింటినీ విడిపించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. యోబు గ్రంథం ద్వారా నా తండ్రి నాయన 5వ అధ్యాయం ద్వారా నా తండ్రి 6 బాధల నుండి ఆయన నిన్ను విడిపించెను, 7 బాధలు కలిగినను నిన్ను ఏ కీడును నా తండ్రి తగలదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి 6 బాధలైనను ప్రభా మనుషులకు సాదృశ్యంగా 6 బాధలు నా తండ్రి మమ్మల్ని బాధించనను ప్రభా. 7వ బాధ వచ్చిన ఆయన బాధించాలని అనుకున్నా కానీ నాయన ఏ కీడు తగలకుండా మమ్మల్ని కాపాడుతానన్నావు ప్రభా. 7వ బాధనుగా సంపూర్ణంగా నా తండ్రి బాధ పెట్టాలని నాయన ఎవరు ఏ బిడ్డలు మమ్మల్ని నాయన తలంచున్నారో ఆ బాధల నుంచి మాకు తగలకుండా కాపాడుతానని చెప్పి వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలు నాయన. అనేక మంది బిడ్డలు నా తండ్రి వారి నోటి మాట చేత కలుగు నా తండ్రి నాయన ప్రభా, నా తండ్రి నొప్పి నుంచి నాయన మీరు మమ్మల్ని తగలకుండా ఆయన నిన్ను చాటు చేయనని మాట్లాడుచున్నావు నాయన. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడొద్దని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఎంతోమంది నాయన చిన్న చిన్న వాటికి వారి నోటును ప్రభా నా తండ్రి నాయన వ్యర్థమైన మాటలకు, తుచ్చమైన మాటల కొరకు నా తండ్రి ఎదుటివారిని గాయపరచాలని, వారి హృదయమును నా తండ్రి బాధ పెట్టాలని ప్రభ ఎంతగానో వారి నోరును ప్రభ వారి నాలుకను పదును చేసుకుని వారు నా తండ్రి బాణం లాంటి నా తండ్రి మాటలు వదులుతూ నా తండ్రి ఎదుటివారి హృదయాలను బాధపరిచే వారు నన్ను ఎంతోమంది ఉన్నారయ్యా. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా మమ్మల్ని కాపాడుతానని చెప్పుచున్న దేవుడు ప్రభా, ఆయన నిన్ను చాటు చేస్తాడన్నావు ప్రభా. నోటి నొప్పులు మాకు తగలకుండాను నా తండ్రి నానే ప్రళయం వచ్చినను దానికి భయపడొద్దన్నావు ప్రభా. ప్రళయము లాంటి నా తండ్రి గొడవలు, ఇరుకులు, ఇబ్బందులు ప్రభా నోటి మాటల చేత వలన ప్రళయము వరదలు లాంటి నా తండ్రి మాటలు మా యొద్దకు వచ్చినను కూడా అవి నా తండ్రి నాయన మీరు భయపడొద్దని మాకు వాగ్దానం చేస్తున్నావయ్యా. నా తండ్రి మీరు మా పక్షాన ఉండంగా మమ్మల్ని చాటు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఏ కీడు ప్రభ తగలకుండా మమ్మల్ని కాయగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయన ఎంతోమంది బిడ్డలు ఈ లోకంలో నా తండ్రి శోధనలకు నా తండ్రి నోటి మాటల చేత కదు గాయములతో కుంగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి పరిస్థితులను బట్టి నాయన నా తండ్రి వారికి ఉన్న బలహీనతలను బట్టి నా తండ్రి ఎంతోమంది కుంగిన స్థితిలో నా తండ్రి ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో నా తండ్రి దూషించబడుతూ కించపరుస్తూ నా తండ్రి అవమానిస్తూ ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డలందరినీ చాటు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. వారి హృదయములు గాయపడకున్నట్లు వారు మరుగుపరచండి నా తండ్రి. ఏ కీడు వారికి తగలకుండా మీరు సహాయం చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో.
చీకటి ఆలోచన కలిగిన వారు నా తండ్రి ఎంతోమంది ప్రభా నాయన ఇద్దరి మధ్యన కొండములు పెట్టచ్చు, గొడవలు పెట్టచ్చు నా తండ్రి సంతోషపడేవారు ఎంతోమంది ఉన్నారయ్యా. కొండములాడివారు, జగడములు పెట్టేవారు, వారి హృదయాలు మార్చండి నాయన. ఏ బిడ్డల మధ్యనను గొడవలు పెట్టకుండానట్లు, జగడములు పెట్టకుండానట్లు వారి హృదయములను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. అట్టి తలంపులు, అట్టి ఆలోచనలు వ్యర్థమైన వాటి కొరకు మేము నాయన, తుచ్చమైన వాటి కొరకు నా తండ్రి మేము నాయన ఈ లోకంలో నా తండ్రి మేము నాయన మేము భయపడకుండొద్దు అని నా తండ్రి, భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. మేము భయపడకుండానట్లు ప్రభా వ్యర్థమైన వాటిని, తుచ్చమైన వాటిని విడిచిపెట్టేసి ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నాయన మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు నా తండ్రి నాయన తన తండ్రి యొక్క నాయన బావి నాయన తవ్వించినప్పుడు ప్రభు ఊర్లో వారు పూడ్చివేసినప్పుడు తిరిగి మరలా బావి తవ్వినప్పుడు ప్రభా శ్రేష్టమైన నీళ్లు పడి నా తండ్రి నాయన ఎంతో రుచికరంగా ఉన్నాయని చెప్పినప్పుడు ప్రభా ఆ ఊరిలో ఉన్నవారు నా తండ్రి ఇంకేముంది, ఇస్సాకు మంచి బావి తవ్వించాడు, అందులో శ్రేష్టమైన వాటి నాయన నీళ్లు వచ్చినాయి, వారి పశువులు వారి యొక్క నా తండ్రి సంపద అంతయు నాయన నీరు తాగి ఇంకా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి నాయన జగడము పెట్టుచున్న వారు మధ్యలో ఉండి నాయన వెళ్ళి ఆ యొక్క నాయన బావి గురించి గొడవ పడమని చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి వారి మధ్యన నా తండ్రి నువ్వు ఎడమును నా తండ్రి పుట్టించిన దేవుడు ప్రభా యెహోవానను ప్రభా ఎడమును కలుగజేయనని మాట్లాడుచున్న వారి దేశమును అభివృద్ధి పొందించుకోమని దానిని నాయన రాబోతు అని పేరు పెట్టి ఉన్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో నాయన. అలాంటి నాయన దురుద్దేశము కలిగిన వారు, జగడములు పెట్టువారు నాయన నా తండ్రి చూసి వారవలేని స్థితిలో ఉన్న వారి హృదయాలు మార్చండి. వారి నుంచి మమ్మల్ని ప్రభా ఎడము కలుగు చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అలాంటి పరిస్థితుల నుంచి మాకు ఎడమును కలుగు చేయండి ప్రభా. నా తండ్రి జగడములు పెట్టుచు నా తండ్రి దూషణ మాటలు మాట్లాడుచున్న వారి నుంచి మాకు ఎడమును కలుగు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులను బట్టి, మా బిడ్డల యొక్క పరిస్థితులను బట్టి నాయన ఉద్యోగాలు రాలేదని కొండములు పెట్టొచ్చు, వివాహ సంబంధాలను చెడగొట్టొచ్చు నా తండ్రి సంతోషపరిచే వారి నుంచి ఎడముపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు నాయన. ఎన్నో మంది ప్రభా ఎంతో దూషణకరమైన మాటలతో బాధించుచున్న వారి హృదయాలు గాయపడకుండానట్లు వారిని చాటు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు, మరుగుపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. భయపడకుండానట్లు నీ సన్నిధులు నిత్యము కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, జ్ఞాపకం చేసుకు ఈ ఉదయకాలంలో నా తండ్రి నాయన ఏ విషయంలో కూడా నేను బాధపడొద్దు నా తండ్రి అని మాట్లాడుచున్న దేవుడు, ఏ బిడ్డలు నా తండ్రి దేని విషయంలో బాధపడుచున్నారు, వారి ఆరోగ్య పరిస్థితులను బట్టి బాధపడుచున్నారు, దాని నుంచి మీరు విడిపించండి నాయన. వారి యొక్క అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుంచి బాధపడుచున్నారేమో ప్రభా, ఆ పరిస్థితుల నుంచి విడుదల దయచేయండి. కుటుంబంలో సమాధానము నెమ్మది లేక బాధపడుచున్నారేమో, ఆ బాధ నుంచి నాయన వారికి విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబంలో దీర్ఘకాల సంబంధ వ్యాధులతో నా పరిస్థితి ఇంతే, నా బిడ్డల పోషణ ఎలా, నేను ఎలా చూసుకోవాలి నా బిడ్డలను నా తండ్రి కృంగిన స్థితిలో ఉన్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకో, వారి బాధ నుంచి వారికి విడుదల దయచేయండి.
వారి చేతి కష్టములను ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి కొడుకని అనకని తొడిగిపోకున్నట్లు మిమ్మల్ని స్థిరపరచగలిగిన దేవుడు నాయన. చల్లగానే నుండి వెచ్చగా ఉండు, లేదా నునివెచ్చని స్థితి ఉంటే నేను ఉమ్మివేయబడతారని మాట్లాడుచున్నాను. నేను అలాంటి స్థితిలోకి వెళ్లకుండానట్లు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా, నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం ఇప్పుడు ప్రభా, ఆ కీడు మాకు తగలకుండా కాయివాడువు నా తండ్రి నాయన. దాని నుంచి ఎడమ చేయువాడువు నీవే ఉన్నావు ప్రభా. ఆ నొప్పి నుంచి మమ్మలను చాటు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంతోమంది బిడ్డలకు వివాహాలు జరగట్లేదని ఎంతోమంది దూషణ మాటలతో నా తండ్రి బాధిస్తూ ఉన్నవారు ఎంతోమంది ఉన్నారయ్యా. అలాంటి బిడ్డలకు వివాహాలు ఘనంగా జరుగుటకు శ్రేష్టమైనది తండ్రి వధువులను వరువులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. బిడ్డలు పుట్టట్లేదని ఎంతోమంది నాయన నిందిస్తూ అవమానిస్తూ ఉన్నారేమో ప్రభా, వారి బాధ నుంచి వారికి విడుదల దయచండి. సంవత్సరంలో గొప్ప కార్యములు వారికి జరుగులాగున సహాయము దయచేయండి నాయన. తన వడిని నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఏ సమస్యల గుండా వెళ్ళుచున్నారు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆ సమస్యల నుంచి వారికి విడుదల దయచేయమని కోరుచున్న. వ్యాపార పరిస్థితులను మెరుగుపరచండి. వ్యాపారంలో ఉన్న నా తండ్రి లోటుపాటులను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభు. వారి పరిస్థితులను మార్చండి నా తండ్రి, అభివృద్ధి పరచండి. వారి పనివారిని మీరు సిద్ధపరచండి నాయన. వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి. ఉద్యోగాలు చేసేవారు రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి. ఈరోజు ఏ బిడ్డలు నూతనంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ప్రభా, వారి ప్రయత్నాల్లో సఫలము చేయమని కోరుచున్నాం, ప్రతిఫలమిమ్మని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగాలకు వెళ్ళుచు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా, వారి శ్రేష్టమైన ఉద్యోగాన్ని సిద్ధపరచండి నాయన. అధికారులు వేసే క్వశ్చన్స్కు సరైన సమాధానాలు చెప్పగల జ్ఞానమునివ్వమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి వాహనాలు కొనుగోలు చేసుకుని వాహనముల మీద జీవనాధారం కలిగించాలని ఆశపడుచున్న వారు ఉన్నారేమో, వారికి ఏ కీడు ప్రమాదాలు గురి కాకుండానట్లు నాయన వారి యొక్క నా తండ్రి అభివృద్ధి పరచమని కోరుచున్నాము నా తండ్రి. నూతనంగా ఏ బిడ్డలు ఏ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకొని నా తండ్రి అవి చేయాలని ఆశపడుచున్నారో అవన్నీ వర్ధిల్లులాగున సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. బిడ్డలు హాస్పిటల్కి వెళ్ళి ఈ కీడు నుంచి నేను తప్పించబడాలని నన్ను టెస్టుల కోసం ఎదురు చూస్తున్నారేమో, మంచి రిపోర్ట్స్ని వారికి సిద్ధపరచమని కోరుచున్నాము. వివాహ శుభకార్యాల కోసం సంబంధాల కోసం చూస్తున్నారేమో ప్రభా, వారికి మీరు తోడుగా ఉండండి నా తండ్రి. నీకే స్తోత్రములు. దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచమని కోరుచున్నా. వారి గమ్యమునకు చేరు వరకు నీ కాపుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు. అదే రీతిగా ప్రభా అనేక మంది బిడ్డలు నా తండ్రి వారి యొక్క పనుల నిమిత్తం, చేతి పనుల నిమిత్తం, వ్యవసాయ పనుల నిమిత్తం దూర ప్రాంతాల ఆటోలో వెళ్ళుచున్నారు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని వాతావరణాన్ని అనుకూలపరచండి. వ్యవసాయంలో ప్రభ పంట గృహాలు చేరే వరకు నీ కాపుదల భద్రతను క్షేమాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం. భార్యాభర్తల మధ్య సైక్యతనివ్వండి, బిడ్డలు తల్లిదండ్రుల మధ్య సైక్యతనివ్వండి ప్రభ. వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో ఉన్న వారికి ఆరోగ్యాలు ఇవ్వండి.
తిరిగి నాయన వారిని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రం. నడివయసు వారు, వృద్ధాప్యంలో ఉన్న వారు నా తండ్రి నన్ను జ్ఞాపకం చేసుకుని నడివయసు వారి బిడ్డలను, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలని జ్ఞానాన్ని దయచేయండి. యవనస్తులు ప్రభా వారి హృదయాల్లో నీ వాక్యము ఉంచుకొని ప్రభా ముందుకు నడిచేవారిగా నా తండ్రి నామాన్ని గనపరిచే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న. మంచి స్నేహితులను వారి సిద్ధపరచండి. వారి చదువులో, వారి ఎగ్జామ్స్లో తోడుగా ఉండి నడిపించండి. అనేక మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నా తండ్రి గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవ్వచ్చు, ఎగ్జామ్స్ రాయించుటకు సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి జాబ్స్లో మీరు తోడుగా ఉండండి. అనేక మంది కొంతమంది జాబ్ కోసం సిద్ధపరిచిన కొన్ని సర్టిఫికెట్లు పంపించినప్పుడు ప్రభా అధికారులు వాటిని చూసి అవి క్వాలిఫై చేయుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి యాక్సిడెంట్లు గురి అయ్యి ప్రభా పడిపోయిన వారు నాయన, కాళ్ళు చేతులు ఇరిగి నాయన ఆ తండ్రి ఆపరేషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఆ గాయాలు మానుపుదల కోసం నాయన సహాయం దయచేయండి. ఫిజియోథెరపీ చేపిస్తున్న బిడ్డలు ఉన్నారు, కానీ ఫిజియోథెరపీలో తోడుగా ఉండండి. అవన్నీ సక్రమంగా పనిచేయటకు సహాయం దయచేయండి. డాక్టర్లకు తెలివి జ్ఞానమును నా బుద్ధి అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. డాక్టర్ల పరమ డాక్టర్ ప్రతి బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులు, వారికున్న బలహీనతలు, వారికున్న ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. నీ దైవజనులు జ్ఞాపకం చేసుకో, వారు చేస్తున్న సేవా పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. వారు అడుగుపెట్టే స్థలంలో మీరు ముందుగా ఉండి ప్రభా అక్కడ నా తండ్రి నీ ఆశీర్వాదం చేత నీ యొక్క వాక్కులను వారికి వినిపించండి. లుదియా హృదయం తెరిచినట్లు అనేక మంది నాయన వారి హృదయాలలో తెరిచి వాక్యం విని ప్రభా వారి కుటుంబాన్ని రక్షించుకునే కృపను అనుగ్రహించండి నాయన. ఈ నెలలో మాకు వాగ్దానం చేసిన దేవుడు నాయన నోవాహు నా వైపు చూసి ఉన్నాడు కాబట్టి నా తండ్రి నోవాహు తన కుటుంబం అంతా రక్షించుకుని వాడలోకి వెళ్ళిందని మాట్లాడుచున్నావు నాయన. మనుషుల వైపు చూడలేదు, వారు చేసే ఎగతాళి హేళన మాటలకు భయపడలేదు. కానీ నా తండ్రి నోవాహు నీ మాట మీద ఆధారపడి ముందుకు నడిచి ఉన్నాడు ప్రభా. మేము కూడా నీ మాట విని నీ మాటలు నా తండ్రి లోబడి జీవించినప్పుడు మా కుటుంబాలన్నీ రక్షణ వాడలో ఉంటాయి కదా ప్రభా. అట్టి పరమజీవమును నా తండ్రి మీవే ఉన్నావు ప్రభా. అట్టి నా తండ్రి పరలోక ఆనందాన్ని మేము పొందే కృపను మేమే కాదయ్యా, మా బిడ్డలు, బిడ్డల కుటుంబాలు తరతరాలు నా తండ్రి తండ్రిగా, కర్తగా, నా తండ్రి పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. కృపాసత్య సంపూర్ణుడవు దయగల తండ్రి నీకు వందనాలు. బాలింత స్త్రీలకు నాయన తన బిడ్డలను ఎటు రీతిగా పెంచాలో జ్ఞాపకం చేసుకో. ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల చేత వారికి జగ్గులు, జలుబులు నా తండ్రి బలహీనతల నుంచి విడుదల దయచేయమని కోరుచున్న. చిన్నారి బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి ప్రభా. వారికి నిమ్ము బలహీనతలు లేకుండానట్లు సహాయం దయచేయండి. నీ కావలి కంచి ఉంచ కోరుచున్నాము నా తండ్రి. మా యొక్క గ్రామాలు నా తండ్రి మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా, నా తండ్రి దేశాలుగా నాయన భారతదేశమంతా నీ కాపుదల దయచే అధికారులు నా తండ్రి అనేక పరిశ్రమలు తీసుకువచ్చి నిరుద్యోగులకు అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నీకు ఆటంకకరముగా నా ప్రార్థనలకు వ్యతిరేకకరముగా నా తండ్రి చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను విడుదల దయచేయండి. ఆటంకకరమైన బిడ్డలకు నా తండ్రి నాయన వారి యొక్క దురుద్దేశాల నుంచి విడుదల దయచేయండి. వారు దుర్భాషలాడుతూ చెడు ఆలోచనలు చేస్తూ నా తండ్రి ఎంతోమంది ఉంటున్నారేమో, వాటి నుంచి నా తండ్రి వారిని ఎడముగా చేయండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు. మందిరాల్లో ప్రార్థనలు చేయకుండా రగుకుండునట్లు ప్రభా అనేక మంది ఆటంకపరుస్తున్నారు నాయన. వారి హృదయాలు మార్చి మందిరంలో నా తండ్రిని ఆరాధించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న. అదే రీతిగా యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా యెరూషలేము క్షేమం చుట్టూ నీ కంచె వేయండి ప్రభా. అక్కడున్న బిడ్డలను సంరక్షించండి, కాపుదల భద్రతను అనుగ్రహించండి. ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు స్తుతులు ప్రభా. నీ బాధలన్నింటిలో నుంచి నువ్వు మాకు విడుదలనిస్తావని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి మమ్మల్ని భద్రపరచండి. ఏ కీడు మా యందు దరిచేరకుండానట్లు మమ్మల్ని కాపాడగలిగిన దేవుడవు నీవే ఎన్నో. మేము భయపడొద్దని మాట్లాడుచున్నాము నా తండ్రి నీకు స్తోత్రములు. నీ నోటి మాటల చేత కలుగు నొప్పులను ప్రభా తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తాడు నిన్ను వాగ్దానం చేసిన దేవుడు మమ్మల్ని భద్రపరచండి నాయన. ఈరోజు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఎంతమంది అయితే బిడ్డలు నీ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి పట్ల నా తండ్రి ఈ యొక్క వాగ్దానం నెరవేర్పులోకి తీసుకురమ్మని కోరుచున్న. మేము అడిగిన విన్నపాలన్నీ నీ పరలోక రాజ్యానికి చేర్చుకుని ప్రభా తగిన ప్రతిఫలాన్ని మాకు అనుగ్రహిస్తామని ప్రభా. దీనురాల్ని ప్రభా, ఏ నా తండ్రి యోగ్యత లేని దాన్ని ప్రభా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని నడిపిస్తున్న ప్రార్థన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మేము జీవించి ఉన్నామంటే నీ కృప నా తండ్రి ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నారో ఆ ప్రయత్నాల్లో వారికి ప్రతిఫలాన్ని ఇచ్చి నడిపించిన ఆయన ఈ బాధలన్నిటి నుంచి వారికి విడుదలనిచ్చి నీరే తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా మీరందరూ నా తండ్రి మా కుటుంబాల చుట్టూ నా తండ్రి మా రక్తసంబంధికుల చుట్టూ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను ఈ బాధల నుంచి విడిపించును గాక. ఆమెన్.